గోంగూర చికెన్ తయారీ విధానం. తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు చికెన్, గోంగూర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు. ముందుగా ఉల్లిపాయలను సన్నగా తరుక్కోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలను కూడా తరుక్కోవాలి, పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు టమాటాలను కూడా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టి నూనె పోసుకొని వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి ఒకసారి తిప్పాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. అది కూడా వేయించి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని దానిపై మళ్ళీ మూత పెట్టుకోవాలి. మూత ఒకసారి తీసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. అది వేగిన తర్వాత ఒకసారి మళ్ళీ తిప్పి దాంట్లో చికెన్ వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. తర్వాత దాన్ని మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దానిపై మూత ఉంచి మళ్ళీ మగ్గించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి తీసి కలుపుకొని టమాటా ముక్కలు వేసుకోవాలి. వేసుకొని కలుపుకున్న తర్వాత పసుపు వేసి మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత తీసి కలుపుకొని మూత పెట్టుకోవాలి. మరొకసారి చూసి దాంట్లో సరిపడా కారం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని నీట్గా కలుపుకోవాలి. ఆ కలుపుకున్న చికెన్ మళ్ళీ ఇంకోసారి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి దానిలో ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి మరొకసారి బాగా కలుపుకొని ఉడికిన చికెన్ని మొత్తం కలుపుకోవాలి. ఈ కలుపుకొని ఈ ఉడికిన చికెన్ని తీసుకొని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ పెట్టుకోవాలి. చికెన్ని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ డేక్షా పొయ్యి మీద పెట్టి పొయ్యి మీద అండి పెట్టి గోంగూర వేసుకోవాలి. ఉడికిన గోంగూరలో ఉడికిందో లేదో చూసుకొని దాంట్లో ఉప్పు వేసి దాన్ని బాగా మెత్తగా మెదుపుకోవాలి. మెదుపుకున్న తర్వాత ఉడికించిన చికెన్ దాంట్లో వేసుకోవాలి. దాంట్లో గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత దాన్ని మళ్ళీ పొయ్యి మీద పెట్టుకోవాలి.
పొయ్యి మీద పెట్టుకున్న తర్వాత దానికి రెండు మంటలు మంట తగిలిన తర్వాత దాన్ని పొయ్యి ఆఫ్ చేసుకోవాలి. ఫస్ట్ టైం వాయిస్ ఇచ్చాను, తప్పులేమన్నా ఉంటే సరి చేసుకోండి. నా ఛానల్ను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.